అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఈ కార్యక్రమంలో నిన్న కొంతవరకు జీవిత రేఖ గురించి తెలుసుకున్నాం. మరికొంత ఆ జీవిత రేఖ గురించి తెలుసుకుందాం. జీవిత రేఖ ఇలాగొచ్చి ఇక్కడికి ఆగిపోతుంది. ఆగిపోయి ఇక్కడి నుంచి మళ్ళీ కొంత చిగురిస్తుంది, అక్కడికి వెళ్తుంది. మధ్యలో ఏమవుతుంది, సగభాగం లేదన్నమాట. ఈ విధంగా కూడా కొంతమందికి ఉంటుంది. ఇక్కడ ఏమంటే కంపల్సరీ ఎక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ అలా కటింగ్ ఉన్నట్టు ఉంటే కంపల్సరీ అక్కడ యాక్సిడెంటే, తిరుగులేదు. అక్కడ ఏదో ప్రమాదం అన్నమాట జరుగుతుంది. ఇంకా ఆ జాతకుడు జీవించడం అనేది కష్టం. కానీ ఏ దేవుడు రక్షించి పూర్వజన్మ ఫలం సుకృ సుకృతంగా ఉన్నట్టు ఉంటే, పుణ్యఫలం ఏమైనా పూర్వజన్మ కాపాడినట్టు ఉంటే ఈ యాక్సిడెంట్ అయితే తప్పదు, కంపల్సరీ యాక్సిడెంట్ అవుతుంది. ఈ యాక్సిడెంట్ అయిన దానికి దీన్ని ఈ జాతకుడిని కాపాడాలంటే ఇక్కడ ఒక చిన్నది ఎంతో లేదు, ఆ మాత్రం ఆ మాత్రం గీత ఉంటుందన్నమాట దగ్గరలో, జీవిత దగ్గరలో. యాక్సిడెంట్ అయితే తప్పదు, కానీ మనిషికి ప్రమాదం జరుగుతుంది, ఏదో కాలో చేయో ఏదో జరుగుతుంది, కానీ మనిషి బతకడం మటుకు గ్యారంటీ. ఇప్పుడు ఈ రోజుల్లో హాస్పిటల్ ఉన్నాయి, మనిషిని ముక్క ముక్కలు చేసి మళ్ళీ అవి తీస్తుంటారు కదా, అందుచేత ఏ విధంగా అయినా పర్వాలేదు, ఆ జాతకుడు బతుకుతాడు. అది అక్కడ గీత ఉంటే. ఈ గీత లేదనుకోండి కంపల్సరీ మరి బతకడం అనేది లేదు. ఎంతమంది డాక్టర్లు అమెరికా డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా బతికే ప్రశ్న లేదు. అయితే ఒకటి ఇలాగ రెండో చేతిలో కూడా ఉండాలన్నమాట. ఉన్నప్పుడు కంపల్సరీ ఇంకా జాతకుడు అక్కడితో సరి. అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు ఈ విధంగా యాక్సిడెంట్ జరుగుతుంది. ఎక్కడికైనా ఇక్కడ ఉంటే అరవై ఐదు డెబ్బై, ఎక్కడ ఉంటే ముప్పై ఐదు నలభై ఐదు ఆ విధంగా అనమాట. కంపల్సరీ అతనికి ఇంకా మరి మిగతా హౌస్ ఈ రేఖ ఉన్నే ఉండదన్నమాట. అక్కడితో సరి. అవి బలవత్ మరణాలు అంటారు అది వాటికే. ఈ విధంగా ఉంటుంది కొంతమందికి. కొంతమందికి ఈ విధంగా ఉండి ఇలా కూడా ఉంటుంది. ఇది కూడా ప్రమాదమే. అక్కడ ఈ పెన్ను కాబట్టి అడ్డదిడ్డంగా వస్తుంది, అది నేను తీసినట్టుగా ఉండవు. ఇక్కడ సన్నంగా ఉంటాయి రేఖలు, ఇలాగ ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్టుగా దీనికి కూడా ఒక రేఖ, నిలువు రేఖ ఇక్కడ తిన్నగా ఒకటి ఉన్నే ఆ ప్రమాదాన్ని తగ్గించి మిగతా జీవితం గడపవలసి వస్తుంది. లేకపోతే లేదు. లేదు దీనికి ఒక మధ్యలో దీనికి ఒక ఎల్డింగ్ లాగా ఇలాగున్న ప్రమాదం అయితే జరుగుతుంది. మళ్ళీ ఏదో ఒక దెబ్బలు తగులుతాయి అన్నమాట. కానీ మనిషి జీవితం లాస్ట్ వరకు ఉంటుంది అన్నమాట. జీవితం గడుపుతాడు, ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా కూడా ఒక రేఖ ఉంటుంది. జీవిత రేఖ అనేక రకాలుగా ఉంటాయండి, ఎన్నో రకాలుగా. మొత్తం జీవితం అంతా ఈ జీవిత రేఖ మీదే ఆధారపడుతుంది మిగతా రేఖలన్నిటికంటే. ఇది జీవిత రేఖ ఇలాగుండి వంద సంవత్సరాలు కదా, అక్కడి నుంచి కుజస్థానం నుంచి మోక్షస్థానం, ఇది కేతుస్థానం దగ్గర చేరేసరికి వంద సంవత్సరాలు అంటారు కదా. ఇప్పుడు ఇంకొకటి ఇంకొక రేఖ కూడా ఉంటుందండి, కుజరేఖ దాన్ని అంటారు, కుజరేఖ అంటారు, రెండో జీవిత రేఖ అంటారు, దేవుడిచ్చిన రేఖ అంటారు, అది కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రేఖకి ఎన్ని ఇంటులున్నా, అడ్డు రేఖలు ఉన్నా, ఒత్తులు ఉన్నా, లేకపోతే యువం, ఇవన్నీ ప్రమాదమైన రేఖలు, ప్రమాదమైన గుర్తులే. ఇలాంటివి ఎన్ని ఉండకపోయినా ఏదో ఒకటైనా ఉంటాయి. ఉన్నే ప్రమాదాలువే, ఇవన్నీ ప్రమాదాలువే. ఆపదలు, ప్రమాదాలు, నష్టాలు ఇలాంటివన్నీ ఉంటాయి. అనేకమైన రకాల గీతలు ఇక్కడి నుంచి ఇలాగ అడ్డు గీతలు ఇలాగ ఉంటాయి. ఎన్ని ఉన్నాయి ఈ జీవిత ఈ ఈ జాతకునికి ఒక్క రేఖ దీని పక్కలెళ్ళి ఇలాగ ఉంటుందండి. రెండో జీవిత రేఖ అంటారు దాన్ని. ఎన్ని రేఖలు ఉన్నాయి, ఈ జాతకానికి ఏమీ అవదనమాట, ఎట్టి పరిస్థితులు ఏమవదు. ఎన్ని ఆపదలు వచ్చినా ఎన్ని వచ్చినా ఈ ఈ రెండో జీవిత రేఖ అనేది కాపాడుతుంది. అంత బలమైన రేఖ ఇది, గుర్తుంచుకోండి. చాలామందికి ఉండదు, నూటికో కోటికో ఉంటుంటుంది, నూటికి ఒక నలుగురు ఐదుగురు లెక్కలుగా ఉంటుంటుంది, అందరికి ఉండదు. అది పూర్వజన్మ సుకృతిని బట్టి, వాళ్ళు చేసుకున్న పుణ్యఫలాలను బట్టి ఆ వచ్చిన ఆపదలు తొలగించడానికి ఈ రేఖ అనేది, రెండో రేఖ అనేది ఉంటుంది. ఎన్ని ఆపదలు ఇవి అన్ని అడ్డుగీతలు ఉన్నాను. అడ్డుగీతలు అంటే ఈ విధంగా ఉంటే ప్రమాదాలు. అడ్డుగీత అనేది ఇక్కడి నుంచి ఇలాగ ఉంటుంది అనుకోండి, ఇక్కడి నుంచి ఇలాగ మీదకి వెళ్ళిపోయింది అనుకోండి, ఎక్కడికైనా ఇవి అడ్డుగీతలు కావు, అవి ప్రమాదంకి వీటి వీటికి ప్రమాదాలు జరగవు. ఈ రేఖలు ఈ మీదకి వెళ్ళే స్థానాలకు మీదకి వెళ్ళినాయి, ఎక్కడి నుంచి వెళ్ళినా. కానీ మీదకి వెళ్ళకంటుండే అడ్డు రేఖలు ఉంటే ప్రమాదం, అన్నీ ఇది కాపాడుతుంటుంది. సపోజ్ ఇందాక చెప్పాను నేను, ఇక్కడ ఒక ఇరిగిపోయింది అనుకోండి, ఇరిగిపోతే ప్రమాదం జరుగుతుంది, లారీ యాక్సిడెంట్ లేకపోతే బస్సు యాక్సిడెంట్ లేకపోతే కారు యాక్సిడెంట్ ఏదో ఒకటి జరుగుతుంది. జరిగితే ఏదో కాలో చెయ్యో ఏదో ఇరిగిపోద్ది అతనికి. కానీ మిగతా జీవితం ఇక్కడ ఏదైనా ఒక రేఖ ఉన్నా లేకపోతే ఒక ఒక ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక చతుర్భుజం ఉన్న ఉంటే ఇది కాపాడుతుంది, మిగతా జీవితం వెళ్తుంది. దెబ్బ మటుకు తగులుతుంది, చెయ్యి అంకో చట్టం కాలు అంకో ఏదో ఒకటి అవుతుంది, మిగతా జీవితం ఏదో ఒక విధంగా బతుకుతాడు. ఇది దీనికి ఇది ఇలాగ ఉన్న దెబ్బ తగిలే యాక్సిడెంట్ సపోజ్ ఇన్ని ఆపదలు ఇన్ని ఉన్నాయి కదా ఈ జీవిత రేఖ మీద, ఇది అసలైన జీవిత రేఖ. ఈ రేఖ మీద ఇన్నోటి ఉన్నాయా, ఇన్నిటినీ కాపాడుతుంది అన్నాను కదా. ఎలా కాపాడుతుంది అంటే దీనిలా కాదు, ఈ రేఖ కాపాడింది ఏదంటే ఒక బస్సు సపోజ్ ఒక బస్సు ఒక ట్రైన్లోనో ఒక వంద మందో ఒక రెండు వందల మందో దాని దాని ప్రయాణం వెళ్తున్నారు. ఆ ప్రయాణంలో ఈ రేఖ ఉన్నోళ్ళు కూడా ఉన్నారు అనుకోండి, వీళ్ళందరూ చచ్చిపోతారు. ఈ వంద మంది నూట తొంభై తొమ్మిది మంది రెండు వందల మంది అనుకోండి, నూట తొంభై తొమ్మిది మంది చచ్చిపోతారు. ఈడికి మట్టుగా ఈ ఈ ఈ గీతన్నోడికి రవ్వంత కూడా దెబ్బ తగలదు, రవ్వంత తగలదు. వీళ్ళందరినీ చూసి వెళ్ళి డాక్టర్ని పిలవడం లేకపోతే పోలీసులను పిలవడం చేస్తాడు, కానీ అక్కడి నుంచి బయటపడి వచ్చి వీడికి మట్టుకు ఏం జరగదు. అది ఈ ఈ రేఖకున్న బలం చూసుకోండి. ఈ రేఖ అయితే ఒకటి, ఈ నాకు ఈ రేఖ ఉన్నది కదా, ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ రేఖ ఉంది కదా ఏం పర్వాలేదు, నేను బస్సు అడ్డం నిలబడతాను, ట్రైన్కి అడ్డం నిలబడతాను, ఫుల్ నోట్లో చేయి పెడతాను, పుట్టబొక్కలో చేయి పెడతానంటే మట్టుగా ఈ రేఖ కాపాడుతుంది. తెలియకుండా జరిగిన సంఘటనలకి ఈ రేఖ మటుకు కాపాడుతుంది. అది మటుకు గుర్తుంచుకోండి. తెలియకుండా హఠాత్తుగా జరిగిన ఏ సంఘటనలైనా ఇది మటుగా ఈడికి ఈ జాతకునికి రవ్వంత కూడా దెబ్బ తగలనివ్వదు, ఏమీ అవ్వదన్నమాట. అలాంటి అలాంటి అద్భుతమైనటువంటి రేఖ దీన్ని. ఇది జీవిత రేఖ. ఇది రెండో జీవిత రేఖ అంటారు, కుజరేఖ అని కూడా అంటారు, ప్రమాదాలను కాపాడే రేఖ అని కూడా అంటారు. అలాగ ఉంటుంది ఈ జీవిత రేఖ. ఇంకా ఏ ఆపద రావు, వచ్చినా కాపాడుతుంది. బహుశా ఇంకొకటి కూడా, ఇలాంటి రేఖ ఉన్నోళ్ళు పెద్ద పెద్ద భయంకరమైనటువంటి ఉద్యోగాలు వృత్తుల్లో ఉంటుంటారు అనమాట. ఏదో ఫైర్ ఇంజిన్, ఫైర్ శాఖల్లోనో, లేకపోతే మిలిటరీలోనో, ఆర్మీలోనో, నేవీలో, ఇలాంటి వాటిల్లో ఎక్కువ మంది ఉంటుంటారు. ఎందుకంటే ప్రమాదం జరిగినా బహుశా ప్రమాదం వాళ్ళకి ఏం అవ్వదు, ఈ ఈ రేఖ కాపాడుతుంటుంది. అందు ఎక్కువ అంటే చాలా ఎక్కువ మంది అలా అలాంటి డిపార్ట్మెంట్లో, ప్రమాదకరమైన డిపార్ట్మెంట్లో కరెంటు వైర్ వర్క్, స్తంభాలు ఎక్కడం వెళ్ళటం ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో నూటికి పది మంది పదిహేను మంది లాగా ఇలాగ ఉంటుంటారు అనమాట. ఈ రేఖ ఉన్న వాళ్ళు ఎక్కువ అలాంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. అది ఈ జీవిత రేఖ యొక్క ఇది ఆ విధంగా ఉంటాయి. తెలుసుకోండి, శుభ్రం చూసుకొని ఏదైనా. రెండో జీవిత రేఖ ఉందంటే ఎటువంటి ప్రమాదాలు రావు. ఒకవేళ వచ్చినా మీకేమి మీ జాతకానికి ఏమి అవ్వదు, భయపడవసరం లేదు. మీరు చేసుకునే కావాలని చేసుకుంటే మట్టుకు ఈ రేఖ ఏమీ కాపాడదు అనమాట. అనుకోకుండా జరిగిన సంఘటనలకే కాపాడుతుంటుంది. అందరికీ నమస్కారం. ఇంకో దానిలో ఇంకో విషయం తెలుసుకుందాం. ఉంటాను.